ఒకే ఒక్క పాట, ఒకటే ఒక్క పాట.
ఒక్క పాట ఏందన్నా, 10 పాటలే ఆడతా.
వేస్తా వేస్తా.
అయ్యానా నువ్వే
అతి శుభకారిణి
రే బాబా పాట.
ఆనంద పథ సంచారిణి.
రే, విగ్గొకటి పెట్టుకొని సాక్షాత్తు శ్రీరామ్లా నటించేద్దామనుకున్నావా? తప్పు కదా. నన్నే మోసం చేస్తావురా? ఈ దేవుడితోనే పరాచికాలాడతావా? నానా, ఆ శ్రీరామ్ గారు తప్పించుకుపోయాడు.
చెప్పరా అది. అలాగా?
నువ్వు గోవాలో జాగ్రత్తగా ఉండు, సరేనా?
అలాగే అలాగే.
అంటే సక్సెస్ఫుల్గా మీ ఇంట్లో వాళ్ళని మోసం చేసి మీ లవర్ని కలవడానికి వెళ్తున్నావు. నువ్వు చేసేది కరెక్ట్ కాదు.
అందరిలాగే మీకు కూడా ప్రేమికులంటే దురభిప్రాయం ఉంది. అయినా ప్రేమించడం తప్ప అండి?
ప్రేమ మీద దురభిప్రాయం లేదు. మీ బోటోళ్ళ స్పీడ్ వల్లనే లైఫ్లో యాక్సిడెంట్లు అవుతుంటాయి.
అసలు లైఫ్ అంటేనే యాక్సిడెంట్ అండి. ఇప్పుడు చూడండి, నేను మీరు కలవడం యాక్సిడెంట్ కదా? అలాగే మొదటిసారి సిద్ధుని కలవడం చాలా యాక్సిడెంటల్ గా జరిగింది. అవి నేను గోవాలో పీజీ చదవడానికి వెళ్ళిన రోజులు. మా అమ్మకి ఇష్టం లేకపోయినా నాన్న నచ్చ చెప్పి నన్ను యూనివర్సిటీలో జాయిన్ చేశాడు. నేను హాస్టల్లో ఉండకుండా ఇండిపెండెంట్ హౌస్ తీసుకుని ఒక్కదాన్నే ఉండేదాన్ని. ఓ ఆదివారం సాయంత్రం
రేష్మా, 5 బ్లైండ్ పిల్లల్ని తీసుకుని ఒకతను సినిమాకొచ్చాడే.
బ్లైండ్ పిల్లల్నా?
అవును.
సినిమాకా? ఎక్కడున్నాడు అతను?
అదిగో అక్కడ ఐస్ క్రీమ్ షాప్ దగ్గర ఉన్నాడు. పద చూద్దాం.
బై సాబ్ ఆర్డర్ తీసుకుంటారా? 3 chocolate cakes, 1 butterscotch, 1 vanilla and 1 strawberry.
Excuse me sir, autograph please.
ఎందుకు?
ఇంత మంచి పని చేస్తున్నారు, మీ దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకపోతే ఎలా?
అక్క, సిద్ధన్నయ్య నెలలో ప్రతి ఆదివారం బీచ్, పార్కు, సర్కస్, సినిమా ఇలా ఏదో ఒక చోటికి తీసుకెళ్తాడు.
అదే ఉంది.
అలాగే ఈ ఆదివారం సినిమాకొచ్చామక్క.
కళ్ళు కనపడకపోయినా చెవులు వినిపిస్తున్నాయి కదక్కా, అది చాలు.
Autograph please.
Autograph పెట్టేంత గొప్ప పని ఏం చేయట్లేదండి నేను.
అది కాదండి, మీరు
వదిలేయండి please.
Super hit movie Military Man లో సూపర్ స్టార్ ప్రదీప్ కుమార్ క్లైమాక్స్ లో వాడిన డ్రెస్ కి మా పాట 10,000.
నా పాట 11,000.
13,000.
13,500.
13,500 ఒకటోసారి, 15,000 ఒకటోసారి, 15,000 రెండోసారి, 17,000, 17,000,
15,000. 20,000.
25,000 ఒకటోసారి, 25,000 రెండోసారి, 25,000 మూడోసారి.
ఏంటి తిట్టుకుంటున్నారు?
అది నా అభిమాన హీరో డ్రెస్. అనవసరంగా మీరు పాట ఎక్కువ పెంచి నాకు రానివ్వకుండా చేశారు.
ఈ పాట ఎంత ఎక్కువ పెంచితే నాకు అంత ఆనందం.
ఎందుకు?
ఇక్కడ కలెక్ట్ అయిన డబ్బుల్లో సగం బ్లైండ్ స్కూల్ పిల్లలకి వెళ్తుంది.
బ్లైండా?
ఆ రోజు థియేటర్లో?
అవును, అదంతా వాళ్ళకి యూజ్ అవుతుందనే పాట పెంచాను. I'm sorry.
Bye. Blind పిల్లలపై అతనికున్న కన్సర్న్ చూసి ముచ్చటపడ్డాను. వేలం పాట పెంచడము బ్లైండ్ పిల్లల కోసమే అని చెప్పినప్పుడు అతన్ని చూసి ఇంప్రెస్ అయ్యాను. హాయ్, నా పేరు రేష్మ, మీ పేరు? ఇంతమంది తిరిగే పార్క్లో మీరు ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నారంటే మీరేదో ప్రాబ్లంలో ఉన్నారని నాకు అర్థమైంది. ఏంటా ప్రాబ్లం? లవ్ ఫెయిల్యూరా?
కాదండి, నా చిన్నప్పుడే మా అమ్మ నాన్న చనిపోయారు. నన్ను పెంచిన మేనమామ అర్ధాంతరంగా బయటికి గెంటేశాడు. చచ్చిపోవాలనిపిస్తుంది.
సాటి ఆడదానిగా నీ కష్టాన్ని నేను అర్థం చేసుకోగలను. నువ్వు నా ఫ్లాట్కి వస్తున్నావు.
ఎందుకండి?
వస్తున్నావు, వస్తున్నావు, వస్తున్నావు అంతే.
ఇదండి.
లే తా. నువ్వు కూడా నాలాగే ఇంట్లో ఒక్కతే కూతురువా?
నాకు ఒక అన్నయ్య ఉన్నాడు.
ఓ, నీకు అన్నయ్య ఉన్నాడా? ఎక్కడున్నాడు?
ఇక్కడే గోవాలో చదువుకుంటూ పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు. తను 2 ఏళ్ల క్రితమే మావయ్యతో గొడవపడి ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. నా కోసం మావయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వాళ్ళు చెప్పింది విని నేను సముద్రంలో పడి చచ్చాననుకుంటాడు. అదే చాలా బాధగా ఉంది.
ఏ కూల్, ఏడవకు. నువ్వు దాని గురించి ఆలోచించి మైండ్ పాడు చేసుకోకు, ఓకే? నేను అరగంటలో వస్తాను, ఫ్రెష్ అప్ అవ్వు. సానియాని ఇంటికి తీసుకొచ్చి నాతోనే ఉంచుకుని నాతో సమానంగా చూసుకునేదాన్ని. గొప్ప కోసమో మంచిదానని అనిపించుకోవడానికి కాదు, సానియాని నా స్నేహితురాలి కంటే నా సొంత మనిషిగా భావించాను. ఒకరోజు సర్ప్రైజ్ గా సానియా బ్రదర్ అని సిద్ధు వచ్చాడు. షాక్ అయ్యాను.
మీరు ఇక్కడ సానియా కోసం?
మీరిక్కడా? ఓ, మీరేనా సానియా బ్రదర్?
యా.
రండి రండి, లోపల రండి. సానియా, హే, ఏంటి ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ నుంచున్నారు? సిద్ధుని కూడా మాతోనే ఉండిపోమని బలవంతం చేశాను. ఇలా ప్రతి ఆదివారం వచ్చిపోయే కంటే నువ్వు కూడా మాతోనే ఉండిపోవచ్చు కదా. నాకే అభ్యంతరం లేదు. నేనింతే, నాకు నచ్చిన వాళ్ళతో ఇట్టే కలిసిపోతాను. నచ్చకపోతే మాత్రం ఎప్పటికీ కలవను. ఉంటున్నావు కదూ? సిద్ధు సానియాల సాంగత్యంలో నాకు రోజులు సెకండ్లులాగా, సంవత్సరాలు రోజుల్లాగా గడిచిపోయాయి. ఆ సిద్ధు మా ఫ్లాట్ కి మారిన తర్వాత మా స్నేహం కాస్త ప్రేమగా మారింది.
మొన్న మధ్య డైరెక్టర్ రోహిత్ శెట్టి నన్ను అతని సినిమాలో హీరోగా యాక్ట్ చేస్తామని అడిగాడు.
అవునా? ఓ సూపర్.
సరే, నేను హీరోగా యాక్ట్ చేస్తే మళ్ళీ అజయ్ దేవగన్ ఖాళీ అయిపోతాడు కదా, అందుకే నో చెప్పేశా.
1:2.
ఈ అమ్మాయి నాకు చెల్లిరా.
నీ చెల్లి నీ దగ్గర పెట్టుకో, దీన్ని నేను తీసుకెళ్తా.
వదలరా.
ఏదొచ్చేది వాగుతావా?
సిద్ధు, ఈ దెబ్బలు నా వల్లే తగిలాయి కదా.
వాడేదో వాగాడు, నేను కొట్టాను. That's okay.
Siddhu నేను ప్రేమించుకుంటున్న సంగతి సానియాకు తెలిసి మొదట్లో గుస్సా అయింది.
రేపు నువ్వు మీ పేరెంట్స్ మాట విని మీ అమ్మ చూసిన సంబంధం చేసుకుని వీడికి హ్యాండ్ ఇచ్చి ఏ అమెరికాకు వెళ్ళిపోతే అప్పుడు వీడు దేవదాస్ అవడు, శవం అవుతాడు.
అది కాదు సానియా, మా అమ్మ ఎన్ని అడ్డంకులు ఇబ్బందులు పెట్టినా నా పెళ్లి మాత్రం సిద్ధుతోనే జరుగుతుంది. అవసరమైతే ముందుగానే మా ఫ్యామిలీ అందరి మీద పోలీస్ స్టేషన్లో నాకు ప్రాణహాని ఉందని కంప్లైంట్ ఇస్తాను. రేపే హైదరాబాద్ వెళ్తాను, ఒప్పిస్తాను. లేదంటే ఉండనే ఉందిగా జంప్. ఏం సిద్ధు, ఒకరోజు ఏం జరిగిందంటే,
ఉందిగా. సానియా, సానియా ఇట్రా, పట్టుకో.
ఏమైందిరా నీకు? ఏమైంది రేష్మా వీడికి?
ముద్ద పప్పు. ఆడవాళ్ల పట్ల అంతటి సభ్యత సంస్కారం ఉన్న సిద్ధుని చూసిన తర్వాత పెళ్ళంటూ చేసుకుంటే ఇలాంటి వాణ్ణే కాదు కాదు ఇతన్నే చేసుకోవాలని డిసైడ్ అయిపోయాను. మా అమ్మా నాన్నలు వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి సంబంధాలు చూస్తున్నారు. నా ఇష్టాలతో వాళ్ళకి సంబంధం లేదు. ఇది కరెక్టా?
గోవాకు ఇంకో 130 కిలోమీటర్స్ దూరంలో ఉన్నా. నీకు క్యాబ్ తెప్పిస్తాను, నాకు కొంచెం పనుంది, నువ్వు వెళ్ళిపో.
అదేంటండి, నా పని మీ పని కాదా? మీ పని నా పని కాదా? మీరెళ్ళి మీ పని చూసుకోండి, నేను వెయిట్ చేస్తాను.
నువ్వెక్కడికి
అదే మీరు ఎక్కడికో వెళ్తున్నారు కదా, మీతో పాటు వద్దామని.
వచ్చి?
అంటే అక్కడ కాఫీలు టీలు ఇస్తారు కదా.
అంత సీన్ లేదు, కూర్చో. తొందరగా ఖతం చేసి వస్తా.
పోసేయ్ పోసేయ్. మంచిగా లేదా? ఏం చేస్తున్నావు?
ఎక్కరా పైకి,
ఎందుకు
దూకే.
దూకాలా?
దూకితే చచ్చిపోతానేమో.
చావాలనేరా. ఎక్కువ.
కావాలంటే ఆ చింతామణి చంపే, ఆ వంశం అందరినీ చంపే, నన్ను మాత్రం వదిలే బావా.
వాడు చేస్తాడు, ముందు నువ్వు చావు. ఎక్కడా బాగి?
తప్పదా?
తప్పదు, ఎక్కువ.
దూకుతాను దూకుతాను, ఫస్ట్ టైం.